మెదక్ జిల్లా శివ్వంపేట మండల వ్యాప్తంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బడిబాట కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుందని, అందరం కష్టపడి బడీడు పిల్లలందరినీ బడిలో చేర్పిద్దామని జిల్లా విద్యాధికారి రాధాకిషన్ అన్నారు. బడిబాట కార్యక్రమాన్ని మండలంలోని చిన్నగొట్టిముక్కల జెడ్పీ ఉన్నత పాఠశాల నుండి ఎంఈఓ బుచ్చనాయక్తో కలిసి గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంఈఓ బుచ్చనాయక్ మాట్లాడుతూ, బడి బయట పిల్లలను బడిలో చేర్పించేందుకు 5 సంవత్సరాల లోపు పిల్లలను 450 మందిని గుర్తించామని, ఈ నెల 20వ తేదీ వరకు వారిని పాఠశాలలో చేర్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సీఎంఓ సతీష్ కుమార్, ఏఎంఓ సుదర్శన్ మూర్తి, హెచ్ఎం ఇందుమతి, శ్రీకాంత్, ఉపాధ్యాయులు శ్రీనివాసరావు, నరేందర్, హేమలత తదితరులు పాల్గొన్నారు.
ప్రవేశపెట్టినటువంటి ప్రతిష్టాత్మక కార్యక్రమము బడిబాట కార్యక్రమం. ఈ బడిబాట కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 6వ తారీఖు నుండి 19వ తారీఖు వరకు బడిబాట కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. జిల్లాలోని బడి బయట ఉన్న పిల్లలందరినీ బడిలో చేర్పించేటువంటి కార్యక్రమము చేపడతా ఉన్నాం. శివంపేట మండలానికి వచ్చినట్టయితే శివంపేట మండలంలో 5+ అంటే 5 సంవత్సరాలు నిండినటువంటి విద్యార్థులు సుమారుగా 450 మంది విద్యార్థులు ఉన్నారు. వారందరినీ కూడా ఈ జూన్ 12 వరకు ప్రాథమిక పాఠశాలలో నమోదు చేస్తాము. మరి ప్రభుత్వం కల్పించినటువంటి మంచి అవకాశం, ప్రభుత్వం ఏదైతే ఆశిస్తుందో విద్యని బలోపేతం చేయడానికి మరి ప్రభుత్వము ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అంటే స్కూల్కి సంబంధించినటువంటి అమ్మ ఆదర్శ పాఠశాల కింద మరుగుదొడ్లు కావచ్చు, రిపేర్స్ కావచ్చు, విద్యుత్ కావచ్చు, త్రాగునీటి సమస్యను పరిష్కరిస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ఖచ్చితంగా ప్రైవేట్ పాఠశాలకు పంపకుండా ప్రభుత్వ బడిలోనే పంపాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అయితే ఇక్కడ అనేక రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవడం వల్ల పిల్లలకి రాబోయే రోజుల్లో రిజర్వేషన్ కూడా కల్పించబడుతుంది. ఇంటర్మీడియట్ అయిపోయిన విద్యార్థులకు కూడా శ్రీ చైతన్య కానీ నారాయణ లాంటి కార్పొరేట్ కళాశాలలో కూడా ప్రభుత్వము అవకాశం కల్పిస్తూ ఉంది. 10th class pass అయిన విద్యార్థులకైతే ట్రిపుల్ IT కావచ్చు, ఐఐటీలు కావచ్చు, ఈ ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పిల్లలకి రిజర్వేషన్ కల్పిస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ గమనించి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి. ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయాలంటే ఇక్కడ ఉంటున్న అంగన్వాడీలు, సెక్రటరీలు, వివోలు, పాఠశాలకు సంబంధించిన ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ కూడా కష్టపడి మరి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వము గత 5 సంవత్సరాల నుండి ప్రతి ప్రాథమిక పాఠశాలలో కూడా ఈ శివంపేట మండలంలో అన్ని స్కూళ్ళు ఇంగ్లీష్ మీడియం కూడా చేయడం జరిగింది. మరి అన్ని ప్రాథమిక పాఠశాలలో కూడా ఇంగ్లీష్ బోధన జరుగుతుంది. హై స్కూల్ అయితే మ్యాక్సిమం అన్ని ఇంగ్లీష్ బోధన జరుగుతుంది. కాబట్టి ఆ ఇంగ్లీష్ బోధన కొరత కూడా తీర్చడం జరుగుతుంది. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఒక హక్కుగా భావించి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసి మంచి విద్యను అందిపుచ్చుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.